కోడుమూరు సాయిబాబా ఆలయం యొక్క సంక్షిప్త చరిత్ర పర్యాటకం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని కోడుమూరులోని సాయిబాబా ఆలయం భారతదేశంలోని కొన్ని పురాతన దేవాలయాల మాదిరిగా చారిత్రక తీర్థయాత్ర కేంద్రంగా లేదు. బదులుగా, ఇది సాయిబాబా భక్తులలో గణనీయమైన అనుచరులను మరియు ఆసక్తిని సంపాదించిన ఆధునిక ప్రార్థనా స్థలాలలో ఒకటి. షిర్డీ సాయిబాబా హిందూ మరియు ముస్లిం భక్తులచే గౌరవించబడే ఆధ్యాత్మిక గురువు మరియు ఆయన బోధనలు మతపరమైన సరిహద్దులను దాటి ఉన్నాయి. స్థాపన మరియు వృద్ధి భారతదేశంలోని సుదీర్ఘ తీర్థయాత్ర చరిత్రతో పోలిస్తే, కొడుమూరులోని ఆలయం సాపేక్షికంగా ఇటీవలే స్థాపించబడింది. సాయిబాబా విలువలు మరియు బోధనల నుండి ప్రేరణ పొందిన స్థానిక భక్తులు ప్రార్థనలు, ధ్యానం మరియు సమావేశాలకు పవిత్ర స్థలాన్ని అందించడానికి ఒక ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. నోటి మాట వ్యాప్తి చెందడంతో మరియు ఆ ప్రదేశానికి ప్రాప్యత మెరుగుపడటంతో సందర్శకుల ప్రవాహం క్రమంగా పెరగడం ప్రారంభమైంది. సందర్శకుల అనుభవం భక్తులు సాయిబాబా ఆలయాన్ని సందర్శించి, ఆశీర్వాదం పొంది, ప్రశాంతమైన ఆలయ వాతావరణం అందించే ప్రశాంతతను అనుభవిస్తారు. ఈ ఆలయంలో ప్రార్థనలు, భజనలు, భక్తి పాటలు మరియు సమాజ సేవలు వంటి వివిధ కార్యకలాపాలు జరుగుతాయి. ఇవి సమీప ప్రాంతాల నుండి మరియు ఇతర రాష్ట్రాల నుండి కూడా సందర్శకులను ఆకర్షిస్తాయి. సాంకేతికత ప్రభావం ఇటీవలి సంవత్సరాలలో సోషల్ మీడియా మరియు ఆన్లైన్ ప్లాట్ఫామ్ల పెరుగుదలతో కోడుమూరులోని సాయిబాబా ఆలయం గురించి సమాచారం విస్తృత ప్రేక్షకులకు చేరుకుంది. కాబోయే సందర్శకులు ఆన్లైన్ మార్గదర్శకత్వాన్ని సులభంగా కనుగొనవచ్చు. ఇది ఆలయ సందర్శనను ప్లాన్ చేయడం సులభతరం చేస్తుంది. ప్రత్యక్ష దర్శనాలు మరియు ఆన్లైన్ హారతులు కూడా స్వయంగా సందర్శించలేని భక్తులకు ఆలయాన్ని అందుబాటులోకి తెచ్చాయి. ప్రస్తుత ట్రెండ్లు ప్రస్తుతం ఆలయ పర్యాటకం డిజిటల్ ప్రపంచంతో మరింతగా కలిసిపోతున్నట్లు గమనించబడింది. ఆన్లైన్ విరాళాలు, వర్చువల్ పర్యటనలు మరియు మతపరమైన వెబ్నార్లు ఆలయ సమర్పణలలో భాగమయ్యాయి. అంతేకాకుండా, స్థిరమైన ప్రయాణంపై పెరుగుతున్న ప్రాధాన్యతతో సాయిబాబా ఆలయానికి వచ్చే సందర్శకులు తమ ప్రయాణాల పర్యావరణ ప్రభావం గురించి ఎక్కువగా తెలుసుకుంటున్నారు. పర్యావరణ అనుకూల రవాణా విధానాలను ఎంచుకుంటున్నారు మరియు స్థానిక సమాజాలకు మద్దతు ఇస్తున్నారు. కోడుమూరు సాయిబాబా ఆలయంలో పర్యాటకం యొక్క భవిష్యత్తు భవిష్యత్తులో కోడుమూరులోని సాయిబాబా ఆలయం ఆధ్యాత్మికత మరియు సమాజ కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. మెరుగైన రోడ్లు, వసతి మరియు సౌకర్యాలు వంటి మౌలిక సదుపాయాలలో పెట్టుబడులు ఆలయం సందర్శకుల సంఖ్య క్రమంగా పెరగడానికి సిద్ధమవుతుందని సూచిస్తున్నాయి.
సందర్శకులు తమ ఆధ్యాత్మిక ప్రయాణంతో పాటు కర్నూలు జిల్లాలోని స్థానిక సంస్కృతి మరియు సంప్రదాయాలను అన్వేషించడానికి వీలు కల్పించే సాంస్కృతిక మరియు వారసత్వ పర్యాటకాన్ని ప్రోత్సహించడంపై కూడా ప్రాధాన్యత ఇవ్వవచ్చు. ముగింపు ముగింపులో కోడుమూరులోని సాయిబాబా ఆలయం భక్తి, సమాజం మరియు సాంకేతికతను మిళితం చేసే ఆధునిక ఆలయ పర్యాటక నమూనాను సూచిస్తుంది. ఇది పురాతన చరిత్రలో మునిగిపోకపోయినా, ఈ ప్రాంతంలోని ఆధ్యాత్మిక అన్వేషకుల కోసం ఒక ప్రత్యేకమైన మరియు ప్రశాంతమైన తిరోగమనాన్ని సృష్టించడం ద్వారా దాని స్వంత చరిత్రను సృష్టించింది. పర్యాటక ధోరణులకు అనుగుణంగా మరియు అభివృద్ధి చెందడానికి ఈ ఆలయం యొక్క సామర్థ్యం రాబోయే సంవత్సరాలలో ఇది ఒక ముఖ్యమైన గమ్యస్థానంగా ఉంటుందని నిర్ధారిస్తుంది.